హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునేది ప్రాపర్టీ గురించి కాదండి, అంటే ఇంటి గురించి కానీ లేదా పొలాలు ఇలా స్థలాల గురించి కాదు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ మిషనరీ గురించి. ఇదంతా కూడా మిషనరీ ఎక్విప్మెంట్ అండి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాంటిది. సో దీని మీద బ్యాంక్ లోన్ అయితే తీసుకున్నారు. మొత్తం మనకి ఈ విధంగా నలభై మిషనరీ సెట్లు అండి, ఇవన్నీ కూడా మిషనరీ ఎక్విప్మెంటు. సో ఇదంతా కూడా కలిపి మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం పన్నెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఎవరైతే ఈ ఫీల్డ్లో ఉంటారో వాళ్ళకి ఈ మిషనరీకి సంబంధించిన వాల్యూ అంతా కూడా తెలుస్తుంది. సో ఈ ఇండస్ట్రీకి సంబంధించిన ఈ మిషనరీ అంతా కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయండి. సో ఎవరైతే ఈ వృత్తిలో ఉన్నారో లేదా దీనికి సంబంధించిన వృత్తికి సంబంధించిన వాళ్ళు మీ బంధువుల్లో కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ విషయం తెలియజేయండి. ఇప్పుడు ఇది మనకి కేవలం పన్నెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే దాదాపుగా మీకు పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఉంటుందండి. సో అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ రికవరీ టీం ద్వారా కేవలం పన్నెండు లక్షల రూపాయలకే సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేసి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ మిషనరీ మీరు లైవ్లో చూడవచ్చండి. ఈ మిషనరీకి సంబంధించిన ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా మనకి vijayawadaలో ఉందండి. vijayawadaలో ప్రోడక్ట్ అనమాట ఇదంతా కూడా. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము మా ఛానల్లో ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పొలాలు, రెంటలు వచ్చే కమర్షియల్, సెమీ కమర్షియల్ ల్యాండ్స్, అదేవిధంగా మీకు venture lands, open lands, apartment flats, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఈ విధంగా అన్నీ కూడా చేస్తుంటామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.